పిల్లలు ఎక్కువ మంది ఉండేవారు పూర్వం రోజుల్లో. 75 80s లో ఉన్న వాళ్ళకి ఈ కూర ఎక్కువ తెలుస్తుందమ్మా. ఇప్పుడు అమ్మలు ఏం చేసేవాళ్ళు, అందరికీ సరిపడా పెట్టాలి కాబట్టి చీపురు పుల్లలు గుచ్చి కోడిగుడ్డు కూర వండేవాళ్ళు. అమ్మ సగం ముక్కేసి పెడితే ఎంతో గొప్పగా ఉండేది. నూనె వేసి మెంతులు వేయండి. ఆవాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయలు, కరివేపాకు వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించండి. మెంతి పసుపు, కల్లుప్పు వేసి కూరకు సరిపడినంత కారం, ముక్కలుగా కోసి పెట్టుకున్న టమాటాలు, పచ్చిమిరపకాయలు వేసి ఒకసారి తిప్పి లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టండి. ఒకసారి తిప్పి కొంచెం నీళ్లు పోసి ఒక్క ఉడుకు రానిద్దాం. గుర్తుందా మీకు? చీపురు పుల్లలు తీసురండి అనేవాళ్ళు. పిల్లలు ఎక్కువ మంది ఉండేవాళ్ళు కదమ్మా. అరకోడిగుడ్డు లెక్క ఇలా గుచ్చి వంట చేసేవాళ్ళు. మీరు వేసి ముక్కల్ని కూరలో సర్దేసేయండి. ఉన్నప్పుడే కర్రీ మసాలా వేసేయండి. మూత పెట్టేసేయండి. కూర అయిపోయింది. సార్ ఆ పాత రోజులు తలుచుకొని ఈ కూర ఒకసారి చేసేయండి.